ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడారు.
హ్మ్.
రెండో పక్కన పదే పదే ఆయన ప్రతి మీటింగ్కి వెళ్ళి అదే మాట్లాడుతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకో పక్కన ఆనం మాట్లాడాడు, పట్టాభి మాట్లాడాడు, వీళ్ళందరికీ తోడుగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతుండే, పురంధేశ్వరి మాట్లాడుతుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోజు నువ్వు జడ్జిమెంట్ ఇచ్చేస్తున్నారు వీళ్ళు ముందే.
అవును. హ్మ్.
బేసిక్గా ఐదేళ్ల నుండి తేడా జరిగిపోయిందని ఎవరు ధృవీకరిస్తున్నారు?
హ్మ్.
వీళ్ళే కదా ధృవీకరిస్తుంది.
అవును. హ్మ్.
టీటీడీ ధృవీకరించిందా?
హ్మ్.
లేదంటే కనుక ఇంతవరకు తేలిందా? అది తేలకుండా వీళ్ళు ధృవీకరించడం అంటే రాజకీయంగా వాడుకోవడమే కదా దేవుణ్ణి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది రైట్ అవుతుందా?
హ్మ్.
దేవుడు ఒప్పుకుంటాడా దాన్ని?
అవును. హ్మ్. హ్మ్.
ఎంతమంది కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ముడిపడిన అంశం ఇదేదో ఆంధ్రప్రదేశ్లో ఆఫ్టర్ ఆల్ ఇష్యూ కాదు ఇది.
అవును.
నూట యాభై కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్నప్పుడు నీకు ధర్మకర్తతో బాధ్యత ఇచ్చినప్పుడు ఆయన చెప్తున్నారు దేవుడే నా చేత మాట్లాడించుంటే, దేవుడు ఆ మాట మాట్లాడించినప్పుడు దేవుడు నేను సరిగ్గా తేల్చమన్నాడా, తేల్చొద్దన్నాడా?
హ్మ్. అదే కదా! హ్మ్.
దేవుడు చెప్పినప్పుడు తేల్చాలి కదా నువ్వు.
అవును. హ్మ్.
ఆ రోజునే చేసి ఉండాల్సింది కదా.
హ్మ్.
చెయ్యకపోవడం అనేటటువంటి వలన ఈ సమస్య.
అవును. హ్మ్.
దేవుడు ఒక చక్కటి అవకాశం ఇచ్చాడు నీకు, అది ఎక్కడ కలిశారు అది తేలిస్తే మధ్యలో దొంగలై ఉండాలి కదా.
హ్మ్. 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 అవును.
ట్యాంకర్ దగ్గర నుంచి మధ్యలో దొంగలై ఉండాలి, లేదా కంపెనీ వాడు దొంగ అయి ఉండాలి.
హ్మ్. హ్మ్.
వాడిని ఎందుకు కాపాడాలి మనం?
అదే కదా!
అడేమన్నా jagan బామ్మరిదా?
హ్మ్. అదే కదా!
లేకపోతే చంద్రబాబు బామ్మరిది అయితే కాపాడాలి, కానీ jagan బామ్మరిది అయితే కాపాడక్కర్లేదు కదా.
అవును. హ్మ్.
తీసుకెళ్ళి లోపలేసి ఎవడొద్దన్నాడు?
హ్మ్. అవును. హ్మ్.
ఆపుకుని దాని చుట్టూ రాజకీయం చేసుకోవడం ఎందుకు?
అదే కదా! ఒక రకంగా న్యాయస్థానాల వ్యవహారంలో ఇప్పటివరకు వైసీపీ వీక్, ఫెయిల్ అయింది అనుకున్న టైంలో ఈ సుప్రీంకోర్టు వ్యవహారంతో ఓకే. ఆహ్, ఒక రకంగా వాళ్ళు ఇలా జరగడం కరెక్టే. ఎందుకంటే నిజానిజాలు బయటకొస్తాయి. అదే నేపథ్యంలో వైసీపీకి కాస్తంత ఊరటొచ్చిందా ఈ కొత్త సిట్‌తో కూడా?
భగవంతుడు బేస్ మీద ఒక పెద్ద దెబ్బతిన్నారు, ఓ రకంగా కొంత ఊరడిల్లారు,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కొంచెం ఊరడిల్లారు అంతవరకే.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఫైనల్ రిపోర్ట్ వచ్చేదాకా వాళ్ళు ఏ పాపం చేయకపోతే రేపు పొద్దున క్లీన్ చిట్ వస్తుంది, పాపం చేసుంటే బయటకు వస్తుంది, అది
అదే. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. లేదంటే ఎవరు కుట్ర చేశారనే విషయం కూడా బయటకొస్తది.
బయటకు వస్తుంది.
హ్మ్. రైట్ చూద్దాం. మొత్తానికి ఇప్పుడు ఐదుగురు సభ్యులతో ఒక స్వతంత్ర దర్యాప్తు సంస్థ ఏర్పాటు చేయడం, దాని మీద ఇప్పుడు విచారణ మొదలు కాబోతోంది. ఇప్పుడు అసలు కథ స్టార్ట్ అవుతుందా? ఇప్పుడు నిజానిజాలు బయటికి రాబోతున్నాయా?